నమస్కారం ప్రజలారా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. Nagababu గారికి మంత్రి పదవి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో నాగబాబు గారికి మంత్రి పదవి ఎమ్మెల్సీగా ఖరారు చేసి మంత్రి పదవి ఇస్తామంటున్నా ఇస్తామంటున్నారు. అలాగే మూడు రాజ్యసభ స్థానాలకు టీడీపీ తరఫున ఇద్దరిని సెల ఇద్దరిని సెలెక్ట్ చేశారు. ఒకరు బీదా రామ్ బీదా రవిచంద్రరావు, ఇంకొక ఆయన సానా సతీష్. వీళ్ళిద్దరు టీడీపీ తరఫున. బీజేపీ బీజేపీ తరఫున వచ్చి ఆర్ కృష్ణయ్య. వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సింది ఏమిటంటే, నాగబాబు గారికి రాజ్యసభ సీటు ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా మార్పు వచ్చింది. అతనికి క్యాబినెట్లోకి తీసుకొని మంత్రి పదవి ఇవ్వడానికి నిర్ణయించారు. ఎమ్మెల్సీగా చేసి ఫస్ట్ మంత్రి పదవిగా ప్రమాణ స్వీకారం చేపిస్తారు, తర్వాత ఎమ్మెల్సీ సీట్ ఇస్తారు. అట్లాగే బీదా రవిచంద్రరావు వైఎస్ఆర్సీపీలో రాజ్యసభ సీటు ఉన్నారు. అతను రాజ్యసభత్వానికి వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయ్యిండు. సేమ్ మళ్ళీ అదే సీటు అతనికి ఇచ్చారు. సానా సతీష్ అనే ఆయనకు మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సీటు సానా సతీష్ గారికి ఇచ్చారు. ఆర్ కృష్ణయ్య వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు. అతను రాజీనామా చేసి బయట వచ్చాడు. సేమ్ వీడు బీజేపీలో జాయిన్ అవుతున్నాడు. సేమ్ మళ్ళీ అదే ఎంపీ సీటు మళ్ళా ఆర్ కృష్ణయ్యకి ఇస్తున్నారు. కాబట్టి నాగబాబు గారికి అనూహ్యంగా ఆంధ్రప్రదేశ్ మంత్రి పదవి లభించడం చాలా సంతోషకరం. ఎందుకంటే జనసేన పార్టీకి చాలా కష్టపడినాడు నాగబాబు గారు. జిల్లాల వాళ్ళు తిరిగాడు. కానీ రాజ్యసభ సీటు ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ అనూహ్యంగా మంత్రి పదవి రావడం కూడా మంచిదే క్యాబినెట్లో. అట్లా నాగబాబు గారి కష్టానికి ఈ బుద్ధి గుర్తించారు. Pavan Kalyan గారు కూడా చాలా రోజుల నుంచి నాగబాబు గారికి ఆయనకు అనకాపల్లి ఎంపీ సీట్ ఇస్తారని ఒకప్పుడు అనుకున్నారు. కానీ అనూహ్యంగా అతనికి ఎంపీ సీటు రాలేదు. తర్వాత రాజ్యసభ సీటు ఇస్తా అన్నారు, రాజ్యసభ సీటు ఇవ్వలేదు. ఇప్పుడు అనూహ్యంగా మంత్రి పదవి అవకాశం వచ్చింది. మంత్రి పదవి మన నాగబాబు గారికి మంత్రి పదవి వచ్చిందండి. ఫస్ట్ మంత్రి పదవిగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు, తర్వాత ఎమ్మెల్సీగా అతన్ని ప్రకటిస్తారు. ఇంకా టీడీపీ తరఫున బీదా రవిచంద్రరావు, సానా సతీష్ రాజ్యసభకు వెళుతున్నారు. ఇంకా పొత్తులో భాగంగా బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య, అతను రాజ్యసభ సీటు are కృష్ణయ్యకి ఇచ్చారు. అతను వైఎస్ఆర్సీపీలో ఉండి రాజీనామా చేసి పార్టీకి రాజ్యసభ సీటుకు బీజే వచ్చాడు. అతని సీటు మళ్ళీ బీజేపీలో జాయిన్ అవుతున్నాడు. బీజేపీ తరఫున అతను రాజ్యసభకు వెళ్ళే అవకాశం వచ్చింది. ఆర్ కృష్ణయ్య తెలుసు కదా, బీసీ సంఘం నాయకుడు, మంచి నాయకుడు కూడా.
అట్లా ఎదిగారు. కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి రావడం చాలా మంచిదండి. ఎందుకంటే అతను జనసేన కోసం చాలా కష్టపడిన వ్యక్తి. జనసేన పార్టీ పెట్టిన కాడ నుంచి ఆయన బాగా కష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన మంత్రి పదవి రావడం చాలా ఆనందకరం. కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి రావడం చాలా సంతోషకరం. అట్లాగే పొత్తులో భాగంగా ఇప్పుడు ఇది నాగబాబు గారికి మంత్రి పదవి వస్తే నాలుగో సీటు, నాలుగు మంత్రి పదవులు. పవన్ కళ్యాణ్ గారు, దుర్గేష్, నెక్స్ట్ నాదెండ్ల మనోహర్ గారు, ఇప్పుడు నాగబాబు గారు ఇస్తే నాలుగు బర్తులు వాళ్ళవి. జనసేన తరఫున నాలుగు మంత్రి పదవులు వస్తాయి. కాబట్టి నాగేంద్ర బాబు గారు నాగబాబు గారికి మంత్రి పదవి రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే జనసేన కోసం చాలా కష్టపడిన వ్యక్తి. కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి వచ్చి జనసేన కోసం కష్టపడిన వ్యక్తుల్లో నాగబాబు గారు చాలా ఉంది. కాబట్టి నాగబాబు గారికి మంత్రి పదవి రావడం చాలా మంచిది. అట్లాగే రాజ్యసభ తరఫున సానా సతీష్, బీదా రవిచంద్రరావు టీడీపీ తరఫున రాజ్యసభకు రేపు నామినేషన్ అయిపోతున్నారు. బీజేపీ బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య గారు రేపు నామినేషన్ అయిపోతున్నారు. కాబట్టి రాజ్యసభకు ఇప్పటి వరకు తెలుగుదేశానికి రాజ్యసభలో ఎవరూ లేరు. ఇప్పుడు వీళ్ళిద్దరూ రాజ్యసభ తరఫున ఉంటారు. ఇంత ఇప్పుడు రాజ్య తరఫు రాజ్యసభలో టీడీపీకి ఎవరు లేరు. కాబట్టి ఇది వీళ్ళిద్దరూ బీదా రవిచంద్రరావు గారు, సానా సతీష్ గారు టీడీపీ తరఫున రాజ్యసభకు వెళ్ళిపోతున్నారు. బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్య గారు రాజ్యసభకు వెళ్ళిపోతున్నారు. ఆర్ కృష్ణయ్య గారు మీకు తెలిసే ఉంటుంది, తెలంగాణ రాష్ట్రం అయింది. కానీ మళ్ళీ ఏపీలో అతనికి రాజ్యసభ సీట్ ఇచ్చారు ఏపీ తరఫున. మళ్ళీ బీజేపీకి పార్టీలో జాయిన్ అవుతున్నాడు కాబట్టి అతనికి ఇచ్చారు. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే కష్టపడిన నాగబాబు గారికి మంత్రి పదవి రావడం అంటే చాలా మంచిది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you very much.